అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం బ్యాంక్ లింకేజ్ లేకుండా రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. వీరికి ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చూడండి, రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఎంపిక ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. నిర్దేశించిన క్యాలెండర్ ప్రకారం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున మంజూరు పత్రాల పంపిణీకి ఏర్పాట్లన్నీ పూర్తి చేయాలని ఆయన స్పష్టం చేశారనమాట. సో మంత్రి భట్టి విక్రమ విక్రమార్క గారు అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో ఆ కార్యక్రమం ద్వారా యువతకు అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఈ ఎంపిక ప్రక్రియలో ఎటువంటి అవకతవకలు లేకుండా, ఎవరికి ఎటువంటి సహాయం అంటే ఎటువంటి రికమెండేషన్ లేకుండా అన్ని పారదర్శకంగా అందరికీ తెలిసేటట్టు ఈ యొక్క సెలక్షన్ అయితే ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. జూన్ టూ నాటికి పంపిణీ సిద్ధంగా ఉండాలని, అన్ని మంజూరు పత్రాలు, అన్ని శాంక్షన్స్ అయిన పత్రాలు రెడీగా పెట్టుకోవాలని భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. ఉపాధి నైపుణ్య శిక్షణ, ఆర్థిక సహాయం వంటి అవకాశాలు అందించేందుకు ప్రభుత్వం ప్రణాళిక కూడా సిద్ధం చేస్తుంది. అయితే ఈ స్కీమ్ కేటగిరీల కింద రాయితీ పొందుకోవాలనుకున్న వారు యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు అయితే అప్లై చేసుకోవాలి. కానీ కేటగిరీ వన్ అంటే ఎవరైతే యాభై వేల లోపు ఈ యొక్క నిరుద్యోగులు అప్లై చేసుకుంటారో రుణంకి, వారికి ఎటువంటి బ్యాంక్ లింకేజ్ లేకుండా రుణం ఇస్తారు. ఎవరైతే లక్ష నుంచి నాలుగు లక్షలు ఐదు లక్షలకు అప్లై చేసుకుంటారో వాళ్ళు కంపల్సరీగా బ్యాంక్ లింకేజ్ అయితే ఉంటుంది. అంటే బ్యాంక్ లింకేజ్ అంటే దానికి మనకి సిబిల్ స్కోర్ చూస్తారు, బ్యాంక్ మేనేజర్ ఒప్పుకోవాలి మనకి లోన్ ఇవ్వడానికి. బ్యాంక్ మేనేజర్ ఒప్పుకుంటే ప్రభుత్వం కూడా సబ్సిడీ వేయడానికి అయితే ఒప్పుకుంటుంది అనమాట. సో మీరు బ్యాంక్ మేనేజర్స్ని మేనేజ్ చేయాల్సి వస్తుంది. అలాగే మీరు ఏదైతే సిబిల్ స్కోర్ అంటే మీరు ఏదైనా ఫోన్ కొనుక్కున్నా, ఏసీ కొనుక్కున్నా కరెక్ట్గా లేదనుకోండి, ఏడు వందలు ఏడు వందలు ఆరు వందల ఎనభై లేకపోతే మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు వచ్చే అవకాశం లేదు. యాభై వేల రూపాయలకు మాత్రము మీకైతే ఎటువంటి బ్యాంక్ లింకేజీ సిబిల్ స్కోర్తో పని అయితే లేదనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.